V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటిస్తున్నారు అంటేనే ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు దాదాపు తీరిపోతాయి. ముఖ్యంగా శానిటేషన్ పనులు చకచకా జరిగిపోతాయి. మంత్రి వెంట అధికారులు, ప్రజాప్రతినిధులు ఉండటం వల్ల ఎక్కడైనా సమస్య నాదెండ్ల కంట పడితే వెంటనే ఆ సమస్యను ఇట్టే పరిష్కరిస్తారు. తెనాలి మండలం సంగంజాగర్లమూడి గ్రామంలో మెగా శానిటైజేషన్ డ్రైవ్ నిర్వహించారు. తొలుత గ్రామంలోని వినాయకుడి గుడి నుండి ఈ కార్యక్రమం ప్రారంభించారు. గ్రామంలో నాదెండ్ల పర్యటిస్తూనే ప్రజలను కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మురుగు కాలువల్లో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని తీయించారు. సైడ్ డ్రైన్ లేని ప్రాంతంలో డ్రైన్ నిర్మాణం చేయాలని అధికారులకు పురమాయించారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి పైప్ లైన్ ద్వారా తాగునీటి సౌకర్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. మంత్రి మనోహర్ మెగా డ్రైవ్లో ప్రజలతో ఎలా సంభాషించారో మనము చూద్దాం రండి.
పెన్షన్ వస్తుందా? ప్రతి నెల ఇస్తున్నారు మీకు? గుడ్.
ఈ బోర్లే
అన్ని బోర్లేనా? ఏ ట్యాప్ రావడం లేదా?
ఈ
ఇటు సైడ్ లేవా? అటు సైడ్ ఇచ్చారా? ఇటు పక్క ఇస్తే తీసుకుంటారా? ఎవరు చెప్పాలి మీకు సమాధానం? ఆమె చెప్పాలా? పోనీ నాయకురాలు ఆమె, ఆమెతోనే అడుగుదాం మరి. ఏమా ఇటు పక్క వేపిస్తే తీసుకుంటారా వాటరు? అదే
అయ్యో, మా ఇష్టం ఏముంది, అక్కడ వేయిస్తున్నాం సార్. మళ్ళీ కొబ్బరికాయ కొట్టాం అటువైపు కూడా పొడుగు కొంత దాకే వచ్చింది.
ఎటు కాదు, పైప్ లైను పైప్ లైన్ ఇటు ఇటు సైడ్ అంతా లేకపోతే మనం ఈ కాలనీ అంతా మొత్తం సాచురేట్ చేద్దాం, సాచురేట్ చేద్దాం సరేనా?
పైప్ లైన్ వేయించుదామని వేయించుదాం తప్పకుండా సార్. అలాగే సార్, అలాగే.
ఎందుకంటే మంచినీరు ఉంటేనే కదమ్మా మనకి.
అవునండి, లేవండి ఇటువైపు లేవు మనకి,
సరేనా?
సార్ ఈ దర అసలు లేదు కలెక్షన్.
అసలు లేదు ఇటువైపు అసలు లేదు.
చేపిద్దాం సరేనమ్మా. మీకు ఈ వేసవికాలం లోపే పనులన్నీ ప్రారంభిద్దాం, చేపిస్తారు.
కొబ్బరి
మటుకు పింఛన్ లేదు, మాకు ఉండటానికి ఇల్లు లేదు. అద్దె ఇంట్లో వయసు తప్పు పడిందండి, తప్పు పడటం వల్ల తేడా వచ్చింది.
ఆధార్ ఆధార్ కార్డులో ఆయన వయసు ఎంత ఉంది మరి? అది సవరించుకోవాలి కదా మరి.
మాకు ఇళ్ళ స్థలం అన్నా ఏదన్నా ఇప్పించండి, ఉండటానికి ఇల్లు లేదు.
ఇంకో హౌసింగ్ వాళ్ళు ఏరి? హౌసింగ్ వాళ్ళకి చెప్పు ఒకసారి. వివరాలు తీసుకో, ఫోన్ నెంబర్ అది తీసుకో, పేరు తీసుకో, ఒకసారి చెక్ చేయి మన లిస్ట్లో ఉందా లేదా.
మళ్ళీ ఇస్తామన్నారు.
అదే ఆర్బీకే కట్టేశారండి అప్పుడు తీసుకొని.
పట్టాలు కూడా తీసేసుకున్నారండి.
తొమ్మిది మందికి స్థలం ఉండింది ఇక్కడ, అది ఆర్బీకే కట్టాలని తీసేసుకున్నారు అప్పుడప్పుడు. వీళ్ళకి వేరే చోట ఎక్కడైనా స్థలం ఇమ్మంటే
రైతు భరోసా కట్టారా?
ఇవ్వలేదా ఇప్పుడు పట్టాలు ఇవ్వలేదా?
ఇవ్వలేదండి. పట్టాలు కూడా తీసేసుకున్నారు.
తీసేస్తున్నారు.
ఇస్తాం ఇస్తాం అని చెప్పారు, ఇవ్వాల.
ఎంఆర్ఓ గారు తిరుగుతున్నారు సార్ పాపం, ఆయన కూడా ఎక్కడైనా స్థలాలు ఉంటే ఇద్దామని.
ఎప్పుడు కాదండి, అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు.
అదే మూడేళ్ళు అయిపోయింది.
మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అయిపోతుంది.
Some other plots we can resume which are there in that other layout.
పట్టాలు కూడా తీసేసుకున్నారు చేతిలో.
Workout చేసుకుంటాను సార్.
ఆ అమ్మ వాళ్ళకి అసలు ఇల్లు కూడా లేదండి.
ఒక నెల రోజులు టైం ఇవ్వండి, చెప్తా సరేనా? నెల రోజులు టైం ఇవ్వండి. అసలు మీకు మూడు నెలలు అయ్యి మీరు పనిచేస్తున్నా కూడా ఒక ఊర్లో బెనిఫిషియరీస్ ఎవరైనా మీకు తెలియదా? ఏంటి ఏరియా, ఎవరుంటారు, ఎంతమంది ఉంటారు మనకి పెన్షన్ బెనిఫిషియరీస్ ఇక్కడ మన ఊర్లో? మరి పర్లేదు పర్లేదు పర్లేదు, ఆమెను ఇబ్బంది పెట్టబాకండి, ఆమెను ఇబ్బంది పెట్టబాకండి, ఆమెను ఇబ్బంది పెట్టబాకండి పాపం. మీకు you don't have census, you don't have data, you don't have an answer. Number of beneficiaries ఎంతమంది ఉన్నారంటే eight six eight sixteen eight sixteen beneficiaries కూడా మీరు కలవరా? ఎవరా మదన్ ఎవరు?
పెన్షన్ ఇస్తాను సార్, నేనే
మరి ఎందుకు మాట్లాడడం ఇంతసేపు మరి చెప్పేది కదా? ఏంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా మీకు? ఏమైనా
వాటర్
డ్రైనేజ్ శాంక్షన్ అయిపోయింది సార్.
కాలువ చేయాలా?
శాంక్షన్ ఓపెన్ నిన్న కూడా శంకుస్థాపన చేశారు.
కాలువ ఒకటి నిన్నే శంకుస్థాపన చేశారా?
మేడం గారు వచ్చారు.
చేద్దాం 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 తప్పకుండా. కొంచెం టైం ఇవ్వండి, చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం.
పంచాయతీలో
మెయిన్ రోడ్ కదా ఇది, తీసుకోవాలి కదా ఇది. అంత అట్లా ఉంటే మనం ఎందుకు అట్లా వదిలేయాలి? ఏదో ఏమంట వచ్చింది అమ్మా, ఫోన్ మారుస్తారు, అదే ఉంది.
చెప్పామండి.
ఎవరు చెప్పారు మీకు? మిగతా పని మొదలు పెట్టండి, వాళ్ళు మార్చుకుంటారు.
చేస్తున్నారు సార్.
మిగతా పని మొదలు పెట్టండి, వాళ్ళు చేస్తారు.
అదే
బాబు ఇక్కడ కాదులే, ఆ తర్వాత చేద్దాం. మీరు ఆ రోడ్ చేయండి అమ్మా, ఆ రోడ్ చేయండి, కాలువ ఉన్న చోటు చేయండి.
అక్కడి నుండి
అక్కడ ఎంతమంది వచ్చారు సిబ్బంది? ఫిఫ్టీ. ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ అందరికీ?
లేదండి, అంత బాగానే ఉందండి.
వాటర్ అది బాగానే ఉందా? ఎక్కడ తీసుకుంటున్నారు వాటర్?
ఇక్కడేనండి.
బోర్ వాటరేనా? ఆ కాలువ తప్పకుండా చేపిద్దాం. ఇంకా వీధి వీధి దీపాలు కానీ అవన్నీ ఏమైనా సమస్యలు ఉన్నాయా? మంచినీరు సౌకర్యం ఎక్కడ పంపలేనా?
మా పంపులే పంపు
పైప్ లైన్ ఇస్తే తీసుకుంటారా?
తీసుకున్నాం.
కుళాయిలు అంటే మీకు ఇదివరకులాగా కాదు కదమ్మా, హ్యాండ్ పంపులు సరిగా పనిచేయడం లేదు సరేనా? బాగా కలుషితంగా అయిపోయింది ఇప్పుడు. దాన్ని మార్చుకోవాలి మీరు. పైప్ లైన్ ద్వారా ఇచ్చే నీరుని వాడండి. ఇక్కడ మొదలు పెడదాం ఒకటి, సరేనా?
ఈ రోజే క్లీన్ కనబడుతుంది. సో రెగ్యులర్గా అయితే క్లీనింగ్ ఉండట్లేదు.
Okay, తప్పకుండా.
That is an issue.
ఈ ఏరియానా?
ఈ ఏరియా సార్, ఇక్కడ బాగా డంప్ చేస్తున్నారు.
ఓకే,
అండ్ ఇక్కడ కూడా మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు కానీ అందులో వేయట్లేదు, ఇక్కడే వేస్తున్నారు మోస్ట్లీ.
కాదు కాదు, కాంపాక్టర్ బిన్స్ మనం స్వచ్ఛాంధ్ర ద్వారా మనం కొన్ని చేయొచ్చు కదా. ప్రయోగం చేయండి ఈ సందర్భంగా. Bring those big ones, two fifty litre bins తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి.
ఎనీ డస్ట్బిన్స్ ఏమన్నా so that it will be helpful.
అదే ఏర్పాటు అదే ఏర్పాటు చేస్తాం. మీరు మీరు తీసుకురండి. రెండు ముందు స్టార్టింగ్ ఈ ఊర్లో మొదలు పెడదాం. మీరు ఆ పెద్ద టూ ఫిఫ్టీ లీటర్ బిన్స్ పెద్దవి తీసుకోండి, తీసుకుని ఇక్కడ స్టార్ట్ చేయించండి. ఓకేనా? షూర్ అమ్మా.
Thank you sir.
నీ పేరు?
Shivakumar.
Nice meeting you. Bye.
కాలువలు లేవు అటు, అసలు ఏది బాగు చేయరు.
దారి ఇటే ఇచ్చారా వాళ్ళు అందరికీ?
ఆ, ఆ, దారి ఇటే మాకు అందరికి. ఇటు ఈ బజార్ వాళ్ళందరూ ఇటే దారి.
ఉందా పంచాయతీలో ఉందా?
ఆ, ఉంది సార్, ఇచ్చారు ఇచ్చారు.
అవును.
ఏడు ఎకరాలంటే చాలా మంది ఉండొచ్చు కదా లోపల.
ఉన్నారండి, చివరి దాకా ఉన్నారు.
మొత్తం ఐదు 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 లింకులు రోడ్లు సార్, ఐదు రోడ్లు
అచ్చా, ఈ పక్కవన్నీ అవేనా?
సార్. ఆ తార్ రోడ్డుకి దీనికి కలిపి ఇచ్చారు సార్ రోడ్లు.
ఆహా. ఓకే, మాట్లాడతాను మాట్లాడతాను రండి.
అలాగే.
చూడండి, వాళ్ళు విజ్ఞాన్ యూనివర్సిటీ యూనిఫామ్స్ కుడుతున్నారంట వాళ్ళు పది మంది. ఏం చేస్తున్నావే నువ్వు? కలిసావా ఎప్పుడైనా వచ్చి? ఇప్పుడు మనం ఎట్లా ఇందాక ఐడెంటిఫై చేసామో ఈ యూనిట్ని మీరు అప్స్కిల్ చేయండి, అప్స్కిల్ చేయండి. వాళ్ళకి ఏం కావాలో లోన్స్ ఇప్పించండి. ఆ పది మంది గ్రూప్ చక్కగా వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు సక్సెస్ఫుల్గా. ప్రోత్సహించకపోతే ఎట్లా మనం?
కుదిరితే డ్వాక్రా తరఫున మిషన్ నేర్పడానికి కొంచెం ట్రై చేయండి.
మిషన్లా
ఉన్నారు ఉన్నారు నేర్చుకునే వాళ్ళు, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉన్నారు.
నేను అది కాదమ్మా, మీరు మీరందరూ ఒకసారి రండి. మీరు ఒకటో తారీఖున మనం తెనాలిలో ప్రారంభించబోతున్నాం.
ఓకే సార్.
మీకు ఇన్విటేషన్ పంపించమని చెప్తాను. మీరు మీరు పికప్ ఫోర్ ఫైవ్ పీపుల్ మీరు కూడా రాసుకోండి. రాసుకుని మీరు నీకు సంబంధం లేదని అనుకోవద్దు నువ్వు.
మాధవి అండి, ఎల్ మాధవి.
అది అది మున్సిపాలిటీ ప్రోగ్రామ్ అయినా కూడా ఒక నలభై ఐదుని పిలిపించి కూర్చొని చూడమండి. సంధ్యారెడ్డి గారని ఒకళ్ళు వస్తున్నారమ్మా, ఆమె వచ్చి కొంచెం మంచిగా మీకు క్లాసెస్ చేసి అక్కడి నుంచి నలభై ఐదు రోజులు నేర్పిస్తాం. మీరు ఫస్ట్ డే వచ్చి చూడండి, బాగుంది అనుకుంటే మనం ఈ మండలంలో కూడా మొత్తం అట్లానే చేద్దాం, సరేనా?
ఓకే. సరే.
ఇక వీలైతే ఇక్కడే మొదలు పెడదాం, ఇక్కడ బాగుంది.
ఓకే.
ఇంకా ఫర్దర్గా మనం ఏం చేయాలో చేసుకోండి.
జూట్ బ్యాగులు ట్రైనింగ్ కూడా ఇప్పించాం సార్.
ఆ ముద్రా లోన్ చూడండి వాళ్ళకి. అడగానే ముందు గుడి దగ్గర కూర్చున్నాం. ఇటు తీసుకో, చెట్టు దగ్గర తీసుకో, ఇటు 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 ఇక్కడ వేసి చెట్టు పక్కన వేసే, ఏం కాదు.
అదే గుంటూరు సార్ సచివాలయంకి వెళ్ళి అవన్నీ అడగమంటున్నారు. మరి మా సమస్య ఎలా తీరుతుంది?
ఇవ్వండి. మీ కెలక బాగా ఎక్కువగా ఎక్కడ దగ్గర తీసేస్తే ఎక్కడ ఉన్నా కూడా అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటే కొంచెం ఆదాయం పెంచేటట్టు మనం ప్రయత్నం చేద్దాం.
ఒకసారి Thank you, thanks అండి.
తప్పకుండా సహకారం అందిస్తాం, ఓకేనా? షూర్ అమ్మా, షూర్ షూర్. ఇది చేపించి మొత్తం మీరు అది కాలం మొత్తం చేపించండి, లైనప్ చేపించండి.
అక్కడ వాళ్ళు అక్కడి నుంచి ఇటు వస్తారు సార్. చేసి మొత్తం చేసి చేస్తాను. కొంచెం లోతుగా తీసి
ఇది కరెక్ట్గా ఇట్లా వదలకూడదు మనం, సరేనా?
లేదు చేసి ఈవినింగ్ దాకా ఉంది.
అది కాదు, మనం ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు these people should start work in the morning. We should come by eleven or twelve.
Six ఓ క్లాక్కే వచ్చారు sir.
Without any work being done, what is the point? మనం వెళ్ళిపోతే again they'll go away.
Sir evening వరకు ఫంక్షనరీస్ని కూడా ఇన్ఛార్జ్ చేసాం సార్.
మన మనం ఐడెంటిఫై చేసిన ఈ స్పాట్స్, ఈ రోడ్స్ మీరు ఎవరికి అప్ చెప్తారు? ఏది మీ ఏవో
ఫంక్షనరీస్ని వేసాం సార్.
జరగాలి ఇప్పుడు, ఓకేనా?
జరుగుతుంది జరుగుతుంది.
ఊరికే మనం ఏదో నడుచుకుంటూ కలిసి వెళ్ళామనే భావన అది రా చేయించండి.
లేదు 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 సార్, లేదు. అలాగే.
నమస్కారం అమ్మా, బాగున్నారా? సమస్య ఏంటి మీకు? ఆ దోమల గురించేనా?
ఆ దోమల గురించి ఆ పెంట పోగ అక్కడ పో ఈ పెంట పోగు కూడా తీయాలి, మురుగు కాలువలు కూడా తీయాలయ్యా.
మురికి కాలువల వలన, ఆ ఈ పెంట పోగు వలన?
అది ఆహా.
చేపిద్దాం అమ్మా, చేపిద్దాం. ఇవాళ మధ్యాహ్నం కల్లా చేపిస్తా, చేపిస్తా
ఈ పెంట పోగు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. అది వరకు అయితే అసలు ఇంట్లో పడేది పేడ చేస్తే చేస్తామని.
చేపిస్తాలే అమ్మా, చేపిస్తా.
తగ్గి.
అది రోడ్డే సార్.
రోడ్డే అసలు అందరూ వాడుకునే రోడ్డు అది. వాళ్ళు వాడుకొని పెంట పోగు వేసేసుకొని ఇంకా అదేంటి అని అడిగితే కాగితాలు అయ్యి మా దగ్గర కాగితాలు ఉన్నాయి, మీరు కాగితాలు తీసుకురండి, మీరు బాధిస్తున్నారు.
అది పైనుంచి పక్కన ఇవన్నీ రోడ్లే.
అది అది ఇప్పుడు తగాదాలని కాదు, కానీ మీ దగ్గర కూడా నేను ఆధారం ఉండాలి కదా. చూసుకున్నది అది డెఫినెట్లీ హెల్త్. సరేనా? పై పైన చేయబాకండి అమ్మా, పై పైన చేయబాకండి. తీసి మీరు రోడ్డు మీద వేసేయండి, ఏం పర్లేదు. రోడ్డు మీద వేసేయండి, ఏం కాదు. రండి మీరు. ఈ లైన్ మీకు కావాల్సింది ఇచ్చారు ఒరిజినల్గా, అదేనా? ఉందా మీ దగ్గర? జేసీబీ కూడా లేదా? అది ఇప్పుడు ఉందా మీకు అందుబాటులో జేసీబీ? మరి ఏం చేపిస్తారు మరి? ఇంకా వాడు తెప్పించండి, ఎక్కడ ఉంటే వాడు జేసీబీ తెప్పించండి. కనీసం నాలుగు రోజులు మనం సరిగా చేయకుండా ఏం చేస్తున్నాం మనం? Sanitation drive, mega sanitation drive అని ఫోటోలు వేసుకోవడం తప్ప. మెయిన్ రోడ్లోనే తెప్పించండి జేసీబీని పిలిపించి. చూడండి, స్మాలెస్ట్గా కనపడాలి, లేకపోతే అనవసరంగా మనం ఏముందా నాలుగైదు గంటలు పని చేస్తాడు, చీకటి పడే లోపు అన్ని చేయించండి. ఇదిను
వన్ అవర్లో వస్తాం.
అది అటు సైడ్ మీరు చూడలేదా?
ఆ గల్లీ ఆ గల్లీ చూశాను సార్, గల్లీలో.
చూసారా మీరు? అది అక్కడ కూడా పెంట కుప్ప ఉంది, అది కూడా కదా. ఒక్క నిమిషం వినండి, ఆల్రెడీ మెషిన్ చెప్పాను, మెషిన్ వచ్చినాక ఈ రోడ్ అంతా చేపిద్దాం కొంచెం.
సంగం జాగర్లమూడి గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి అక్కడున్న రికార్డులను తనిఖీ చేశారు మంత్రి మనోహర్. అనంతరం సిబ్బందితో సమావేశమై ఈ సందర్భంగా సిబ్బందికి పలు సూచనలు కూడా చేశారు.
బయట ఎట్లా ఉంది, బయట ఎట్లా ఉందో చూడాలి. మీరు లోపల రూమ్లో తీసుకెళ్ళి కూర్చోబెడితే నాకేం కనపడుతుంది, అంత బాగానే ఉంది అనిపిస్తుంది. ఇవన్నీ కొట్టించేసేయండి, ఇట్లా ఉంటే ఎట్లా?
Okay sir.
ఏమ్మా
Okay sir.
Staff నీటి పిలవండి, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు పిలిపించండి, ఇదంతా క్లీన్ చేయించండి మొత్తం. ఆ మంచి మొక్కలు ఉంచి మిగతా అన్ని తీసేసేయమండి మొత్తం, తీయమండి మొత్తం. నలుగురు పిలిపించండి అమ్మా, ఇదంతా క్లీన్ చేయించండి. ఉంది ముందు చేపిద్దాం, ఓకేనా? చేపించినాక బెటర్, మొత్తం క్లీన్ చేపిద్దాం.
బస్ కూడా ఇప్పుడు కొంచెం ఉన్నాయి సార్.
డాగ్ బైట్స్ అన్నీ వస్తున్నాయి.
Dog bites daily three to five వస్తున్నాయి సార్.
ఏఆర్వీలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ఏ
ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి ఏఆర్వీలు. సరిగ్గా స్టాక్ చేశారా, స్టోర్ చేశారా?
ఓకే సార్.
ఎవరు కౌంటర్ సైన్ చేస్తారు?
నేను మెడికల్ ఆఫీసర్ నేను చూస్తాను.
ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నట్టు మీరు ఓపీకి?
అంటే సార్ వస్తున్నారు సార్, మనం మంత్లీకి అట్లా ఇస్తున్నాం సార్.
సో యావరేజ్ నాకు కనపడింది సెవెంటీ ఫైవ్ అనుకుందాం ఓపీ, అంతేనా?
ఓకే. అవును సార్.
ఓకే, హై సైడ్ ఇప్పుడు ఫీవర్లు వస్తుంది అనుకుంటే ఎయిటీ అనుకుందాం. ఇంత ఇష్యూ ఎందుకు ఉంది మరి?
సార్ రోజుకి ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ దాకా ఈజీగా వస్తారు సార్. హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ వాళ్ళు కానీ వస్తారు సార్. వాళ్ళు వచ్చేసి మరి వన్ మంత్కి మనకి తీసుకుంటారు సార్. ఎక్స్పెండిచర్ వచ్చేసి మనకి ఒక్కసారి అయితే థర్టీ ఇస్తాం సార్, రెండు పూటలు అంటే సిక్స్టీ అట్లా తీసుకుంటారు సార్ వాళ్ళు. టీఐడి అంటే నైంటీ టాబ్లెట్స్ అట్లా ఉంటుంది సార్.
అజిత్రోమైసిన్ జూలై నుంచి ఫిబ్రవరి నుంచి అసలు తీసుకోలేదా?
సార్ అది అయిపోయింది సార్ టాబ్లెట్స్.
మరి ఎందుకు రాలేదు మీకు? మరి ఇప్పుడు ఈ టైంలో మరి లేకపోతే ఎట్లా?
అంటే ఆహా, ఇది కాదు సార్, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంది సార్.
మరి ఏమి ఇస్తున్నారు ఆప్షన్? ఏమి ఇస్తున్నారు ఆల్టర్నేటివ్?
ఎమాక్సిక్లావ్, ఎమాక్సిలిన్ ఇవి ఉన్నాయి sir.
Amoxiclav
Amoxicillin ఏమి ఇస్తున్నారు?
three seventy five tablets.
button Button
Six twenty five
ఇప్పుడు ఆ ఫైవ్ హండ్రెడ్ అంటే three seventy five, three seventy five అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్. ఎట్లా అంత వ్యత్యాసం ఏంటి? మీరు తీసుకుని ఏం డిస్పెన్స్ చేస్తున్నారు? ఎమాక్సిలిన్ ఎంత ఉండాలి minimum?
amoxil five hundred sir.
మరి
Amoxiclav six six twenty five.
చెప్తున్నారు ఎప్పుడు? అక్టోబర్లో. నవంబర్లో మీకు అసలు రాలేదా స్టాకు?
అంటే ఒక్కొక్కసారి మనకి డిఎంఎన్హెచ్ఓ ఎపిడమిక్ కింద వస్తుంది సార్. మొన్న వచ్చింది, ఇప్పుడు ఎంట్రీ వేయాలి సార్. టూ డేస్ అవుతుంది, సర్దుకుంటున్నాను సార్. సార్ టూ డేస్ అవుతుంది సార్, ఇంకా సర్దుకుంటున్నాము. అన్నీ మనకి ఓచర్ ప్రకారం అన్నీ వచ్చిన తర్వాత ఎంట్రీ చేస్తాం ఓచర్.
అమ్మ, ఒక ఒక పిహెచ్సిలో మీరు సర్దుకుంటున్నారు, దానికి టూ డేస్ కావాలా మీకు? పిచ్చి మాటలు అవన్నీ. ఏందే మీరు కూడా మెడికల్ ఆఫీసర్గా మీరు ఆ విధంగా ఉంటారు ఏంది? మీరు భయపడతారా ఏంటి వాళ్ళతోటి? యువత సూపర్వైజింగ్ అథారిటీ, మీకు ఆ మాత్రం ఫీలింగ్ లేకపోతే ఎట్లా? అయితే వాళ్ళని గీత గీసి మీరు ఇక్కడ రావద్దంటున్నారా మిమ్మల్ని?
లేదు, మన స్టాక్ వచ్చినవి కూడా నాకు చూపించారు సార్.
మరి మరి స్టాక్ వచ్చినాక మరి మూడు రోజులు ఎంత పడుతుంది మీకు ఎంటర్ చేసుకోవడానికి?
అంటే సార్ మనం ఈ ఐటమ్స్ అన్నీ దీని ప్రకారము సార్
ఉండమ్మా, వచ్చిందిగా ఈ స్టాకు, స్టాక్ వచ్చింది కదా మీకు.
త్వరగా ఎంట్రీ చేసి.
వచ్చింది సార్. అంటే అన్ని items one not one items వచ్చినాయి సార్. ఇవన్నీ వచ్చినాయా లేదా అని మనం చెక్ చేసుకున్నాక ఒకసారి అప్పుడు మనం అన్నీ ఎంట్రీ చేస్తాం.
అంతవరకు ఏం చేస్తారు పేషెంట్ని? ఫైవ్ హండ్రెడ్ బదులు సిక్స్ ట్వంటీ ఫైవ్ ఇస్తారా?
అంటే డ్రగ్ ఇస్తాం సార్, వోచర్స్ ఉంటాయి సార్ అది.
పద్ధతులు మార్చుకోండి.
త్వరగా అప్డేట్ చేయండి.
టూ డేస్ ఎందుకు పడుతుందండి? మీరు కూడా ఎట్లా ఊరుకుంటారు అట్లా సమాధానం చెప్తే. ఆ ఏరియాలో చూసుకోవచ్చు. సేకూరు నుంచి వస్తారు, మీరు అంగల్కుదురు నుంచి వస్తారు. ఈ పక్కనే ఈ కాలేజీకి వలన అనవసరంగా పెరిగిపోయింది పాపులేషన్, ఇక్కడ వరకు వచ్చేసింది కదా. You treat, you don't check. ఏ ఊరైతే ఆ ఊరిని బట్టి చేయకుండా ఉంటామా మనం? ఎవరైనా ట్రీట్ చేస్తాం కదా. మరి అది ఆ ఫీలింగ్ మీరు ఇన్కల్కేట్ చేసుకోండి, ఓకేనా? ఏఎన్ఎంలు అందరూ కూడా ఏఎన్ఎంలు మీరు హౌస్ విజిట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు జాగ్రత్తగా మోటివేట్ చేయండి. సి సెక్షన్ డెలివరీలు ఆపాలి. ప్రైవేట్ హాస్పిటల్లో విపరీతంగా పెరిగిపోతుంది, నైంటీ టూ పర్సెంట్ చూపిస్తున్నారు సి సెక్షన్ ప్రైవేట్ హాస్పిటల్స్లో. అదే మన గవర్నమెంట్ హాస్పిటల్లో సెవెంటీ పర్సెంట్ ఉంది మనకి. రివర్స్ చేయాలి మనం. ముందు నుంచే మీరు మోటివేట్ చేస్తే ఎక్స్పెక్టెంట్ మదర్ని ఆ మార్పు తీసుకురాగలుగుతాం. చేయండి. మెడిసిన్ స్టాకింగ్లో కానీ మీకు ఇంకా కన్జ్యూమబుల్స్ ఇంకేమన్నా డిస్పోజబుల్స్ అన్నింటిలో ఎక్కడైనా మీకు లోపం ఉన్నా, గ్యాప్ ఉన్నా మీరు మా ఆఫీస్కి ఇంటిమేట్ చేయండి, ఓకేనా? ఇమీడియట్గా ఫాలోఅప్ చేసుకుంటాం. అంతేగాని వచ్చిన వాళ్ళని మాత్రం మీరు అది లేదు మన దగ్గర, మన హాస్పిటల్ సరిగ్గా లేదు సౌకర్యాన్ని మాత్రం ఫీలింగ్ రాకూడదు.
అదేవిధంగా పశు వైద్యశాలకు వెళ్ళి అక్కడ కూడా రికార్డులను తనిఖీ చేసి మందులను పరిశీలించారు. అక్కడ కూడా సిబ్బందికి తగు సూచనలు చేశారు మంత్రి మనోహర్.
Door step.
చేయండి.
Okay sir.
మీరు వెళ్ళిన హౌస్ హోల్డ్కి ఆ ఫలానా buffalo so and so issue అది అని మీరు రాయాలి.
Okay sir. Okay sir.
రాయకండి అట్లా వన్ పర్సెంట్ మనం చేసేది పాపులేషన్లో మనం చెకింగ్ చెప్పండి. రొటీన్ చెకింగ్ కానివ్వండి, డయాగ్నోసిస్ దేనికైనా కానివ్వండి, మీరు మీకుంటే ఆ సెన్సెస్ ఉంటే ఆ డేటా ఉంటేనే కదా మీరు క్విక్గా రెస్పాండ్ అవ్వగలుగుతారు. ఎక్కువగా ఏమొస్తున్నాయి ఇష్యూస్
టెంపరేచర్
Post cyclone
energy
అంటే అవన్నీ చెక్ చేసుకుంటున్నారా ఎప్పటికప్పుడు?
కోవిడ్
తొందరగా ఎక్స్పైరీ అవుతుంది,
సార్ ఇస్తున్నాను సార్.
దాచిపెట్టుకుంటే మరి ఎక్స్పైరీ అయిపోతాయి అన్నీ.
లేదు, వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాను సార్.
అవన్నీ ఇక్కడ ఏదో డిస్ప్లే లాగా పెట్టుకుంటే ఎట్లా? ఎప్పుడు వచ్చినాయి మీకు last stock?
April
April sir.
గ్రామంలో రేషన్ డీలర్ సక్రమంగా రేషన్ ఇవ్వటం లేదని పలువురు మహిళలు ఆరోపణలు చేశారు. దీంతో అతనిపై మండిపడ్డాడు మంత్రి మనోహర్.
మీకు ఎంఆర్ఓ గారు ఇచ్చారా ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ నీకు?
మీకు రావండి అని అన్నారండి. రెండో నెలలు అడిగితే.
కీ రిజిస్టర్లో ఎంటర్ చేయలేదా నీకు? చేపించుకో, అంతేకాని బెనిఫిషియరీ ఎందుకు ఇబ్బంది పెడతాను? కీ రిజిస్టర్లో ఎంటర్ చేయకపోతే ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్ళి చేయించుకో. అది వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు నువ్వు? సెకండ్ కేసు గోపాల్, ఇది మార్నింగ్ నుంచి ఇమీడియట్గా ఇవ్వు. ఎంత ఉంది నీ స్టాక్ ఇప్పుడు? ఇవాళ డేట్ ఏంటి? రాలేదా ఇంకా నీకు?
గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలకు వెళ్ళి విద్యార్థులను పలకరించారు. అనంతరం అనంతరం అక్కడే ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని కూడా తనిఖీ చేశారు. వారికి పెట్టే ఆహారాన్ని కూడా తనిఖీ చేశారు.
లైన్లో వస్తున్నాయా? అందరూ హ్యాపీగా ఉన్నారా? భోజనాలు ఎక్కడ తింటున్నారా మీరు మధ్యాహ్నం? బాగుందా? Very good. ఇదివరకు మీరు ఇంట్లో తెచ్చుకునే వాళ్ళ? ఎక్కడైనా? Very good. ఏ క్లాస్ ఇక్కడ కలెక్ట్ చేస్తున్నారు కంబైన్గా? నువ్వు ఫస్టా? నువ్వు సెకండ్. నువ్వు కూడా సెకండేనా? ఫోర్త్. నువ్వు కూడా ఫోర్త్. ఫిఫ్త్ అన్నావు ఇప్పుడే కాదా? నువ్వు ఫిఫ్తా? అచ్చా. నెక్స్ట్ ఎక్కడ చదువుకుంటావు మరి నువ్వు ఫిఫ్త్ తర్వాత? Very good. ఎక్కడ ఉంది హై స్కూల్? అవునా? వెలుగు వరకు వెళ్తావా? Very good. చూస్తున్నారా?
ఈ పిల్లలు
తీసే తీసే ఏం తెచ్చారు అది?
బీరకాయ పప్పు సార్.
అంతేనా రైస్ మీరు ఉండేది?
తినేసేసారు సార్, కొంచెం మిగిలింది. పిల్లల్ని అక్కడ తీసుకొచ్చారు సార్ మీటింగ్ దగ్గరికి, అందుకని కాస్త మిగిలింది. మిగిలినవి తీసి గిన్నెలో పెట్టాను.
ఏ గిన్నెలో వండుతున్నారు?
ఇదే సార్ గిన్నెలు వాళ్ళే ఇచ్చారు సార్.
అది రైస్ సరే, రైస్ వరకు మీ కూరలన్నీ కూడా అక్కడే పెట్టండి.
కూరలు.
మీరు ఒక మీటింగ్ పెట్టి మోటివేట్ చేయండి. లేకపోతే అసలు లేకపోతే ఈ సెంటర్లో లేదు తీసేద్దాం, ఇంకెందుకు?
రోజు మీటింగ్ మార్చేసుకొని
మీరు వాళ్ళని ఆటోమేటిక్ ట్రాన్సిషన్ తల్లిదండ్రులతో కూర్చోబెట్టి వీళ్ళు మోటివేట్ చేసి కౌన్సిలింగ్ చేసి ముగ్గురు నలుగురు పని చేయడానికి దేనికి ఐదుగురు పిల్లల కోసం? మరి కనీసం ఐదుగురు పిల్లలు కూడా మన మన మెయిన్ స్ట్రీమ్లో రాకపోతే ఎట్లా? వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లోకి రావాలి కదా. You should take care. అది లాస్ట్ టైం అనుకున్నాం ఎక్సర్సైజ్ చేద్దామని, మన మున్సిపాలిటీలో ఏమైంది?
అది తీసుకున్నాను.
ఎంతమంది వచ్చారు కొత్తగా అక్కడ?
కొత్తగా వచ్చేసి ఒక వంద మంది దాకా జాయిన్ అయ్యారు సార్.
ఉచిత ఆరోగ్య శిబిరాన్ని సందర్శించారు మంత్రి మనోహర్. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేశారు. అదేవిధంగా చిన్నారులకు అన్నప్రాసన చేశారు. మరికొందరు బిడ్డలకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ప్రజలు ఇచ్చిన సమస్యల అర్జీలను కూడా స్వీకరించారు. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. చివరగా పారిశుధ్య కార్మికులకు దుప్పట్ల పంపిణీ చేశారు మంత్రి మనోహర్. ఇలా సంగంజాగర్లమూడి గ్రామంలో మెగా పారిశుధ్య కార్యక్రమం ముగిసింది.
అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రతాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో.
సంగం జాగర్లమూడిలో మెగా శానిటేషన్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేసి మండలంలో ఉన్న సిబ్బంది అందరినీ కూడా ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులు, డిపిఓ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితి తెలుసుకుని ఏ విధంగా మనం కొంతవరకు ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచగలుగుతాం, ఎటువంటి కార్యక్రమాలు చేయాలనే దానిపైన లోతుగా అవగాహన తెచ్చుకుంటున్నాం. సో ఖచ్చితంగా డ్రైన్ల నిర్మాణం అవసరం. అదేవిధంగా ఇదివరకు నుంచి మన సంగం జాగర్లమూడికి ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో చరిత్ర కలిగిన గ్రామం. పెద్దలందరూ కూడా ఇదివరకు ఎంతో త్యాగమూర్తులు, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే వాటర్ ట్యాంక్ నిర్మాణం అవన్నీ చేశారు. అయితే కొత్తగా నిర్మాణం అయిన కాలనీల వైపు ఇంకా పైప్ లైన్లు అవి జరగలేదు. వాటికి కూడా నేను ప్రత్యేకంగా సర్పంచ్ గారికి చెప్పి త్వరగా వాటికి ఒక శాంక్షన్ ఇప్పించి ఈ ప్రాంతంలో కూడా కొలాయిలు ఇచ్చే విధంగా ఇంటింటికి మనం నీటి సౌకర్యం అందించే విధంగా ఒక మార్పు తీసుకొస్తాం. వీటితో పాటు గ్రామంలో వైద్య సేవల గురించి ప్రత్యేక దృష్టి సారించాం. దాదాపు ఎనభై నుంచి తొంభై మంది ప్రతిరోజు మన ప్రాథమిక చికిత్స కేంద్రానికి వస్తున్నారు. ఇంకా పెంచాలి ఆ సంఖ్యని, ఎందుకంటే మనకి ఇది ఒక క్లస్టర్ విలేజ్గా ఉండేది గతంలో మనకి సంగం జాగర్లమూడి. అనేక ప్రాంతాల నుంచి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం కన్నా ముందు ప్రాథమిక చికిత్స ఇక్కడ చేయించుకుంటే ఆ హాస్పిటల్ పైన కూడా అంత లోడ్ పడకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం, అదేవిధంగా కొంతమంది స్తంభాలు మార్చమని కోరారు, అది కూడా ఆ మార్పు తీసుకొస్తాం. ఇక్కడెక్కడ పొరపాటు జరగకుండా సంగం జాగర్లమూడిలో ఖచ్చితంగా ఈ మెగా శానిటేషన్ డ్రైవ్ ద్వారా ఒక మార్పు అనేది అందరి సహకారంతో ఉంది. వివిధ శాఖలు కలిసి ఈరోజు పనిచేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రజల నుంచి ప్రజాప్రతినిధులు కూడా ఆ విధంగా మార్పు తీసుకురావాలి. అందులో భాగంగా ఇందాక హాస్పిటల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకున్నాం. వీల్ చైర్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ర్యాంప్ కానివ్వండి, అక్కడ పారిశుద్ధ్యం విషయంలో, టాయిలెట్స్ విషయంలో కానివ్వండి, పెద్దలందరూ సహకరించి వాళ్ళు సొంత నిధులు కూడా కేటాయిస్తామని చెప్పారు. ఆ విధంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.